నగదు బహుమతి మరియు ప్రశంసా పత్రం అందుకున్న టాలెంట్ టెస్ట్ విజేతలు. స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని అద్దంకి మండలంలోని ప్రాథమికోన్నత పాఠశాలల 5వ తరగతి విద్యార్థులకు జన విజ్ఞాన వేదిక మరియు అమ్మా చారిటీస్ ఆధ్వర్యంలో టాలెంట్ టెస్ట్ నిర్వహించడం జరిగింది. ఈ టాలెంట్ టెస్ట్ లో విజేతలుగా నిలిచిన విద్యార్థులకు ఆదివారం నాడు కామేపల్లి కళ్యాణ మండపంలో నిర్వహించిన ఎంపీపీఎస్ తిమ్మాయిపాలెం ఏఏ ప్రధానోపాధ్యాయులు సర్వేశ్వరరావు గారి ఉద్యోగ విరమణ అభినందన కార్యక్రమంలో అతిథుల చేతుల మీదుగా నగదు బహుమతులు మరియు ప్రశంసా పత్రాలు అందించడం జరిగింది. ఈ టాలెంట్ టెస్ట్ నిర్వహించడానికి అనుమతించిన అద్దంకి మండల విద్యాశాఖాధికారులకు, టాలెంట్ టెస్ట్ నిర్వహణకు సహకరించిన ప్రధానోపాధ్యాయులు మరియు ఉపాధ్యాయులకు, విజేతలుగా నిలిచిన విద్యార్థులకు నగదు బహుమతులు మరియు ప్రశంసా పత్రాలు అందించడానికి ఆర్థిక సహకారం అందించిన సర్వేశ్వరరావు గారికి అమ్మా చారిటీస్ ఫౌండర్ జర్నలిస్ట్ శేషగిరి నాయుడు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు.
అందరికీ నమస్కారం. డయాస్ వద్ద పెద్దలకి, ఇక్కడ ఉన్న ఉపాధ్యాయులకి, చిన్నారులందరికీ కూడా ఆశీస్సులు. ఒక గొప్ప కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. అద్దంకి మండలంలో అమ్మా చారిటీస్ అనేది విద్యా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం ప్రభుత్వ పాఠశాలలో. ముఖ్యంగా సర్వేశ్వరరావు గారు చాలా గొప్ప వ్యక్తి, ఉన్నతమైన భావాలు కలిగిన వ్యక్తి. ఆయన యొక్క సహకారంతో ఆగస్టు 15 పురస్కరించుకుని అద్దంకి టౌన్ మండలంలో ఈ కొన్ని ప్రాథమిక పాఠశాలలో టాలెంట్ టెస్ట్ పెట్టాము, థింక్ అండ్ రైట్ అని. అలాగే ఈరోజు సార్ యొక్క పదవి విరమణ కార్యక్రమం సందర్భంగా ఆయన యొక్క సహకారంతో పిల్లలకి ఒక సర్టిఫికేట్, అట్లాగే కొంత నగదు బహుమతులు కూడా అందజేస్తూ ఉన్నాము. అడిగిన వెంటనే కాదనకుండా ఈ యొక్క ఎగ్జామ్ సహకరించిన ప్రతి పాఠశాల ప్రధానోపాధ్యాయులకి అమ్మా చారిటీస్ ద్వారా శిరస్సు వంచి నమస్సులు తెలియజేస్తున్నాను. ఈ ఎగ్జామ్ మరీ ముఖ్యంగా జన విజ్ఞాన వేదిక, మీ అందరికీ చాలా ఇష్టమైన పేరు జేవీవీ అంటే, జేవీవీ వారి సహకారంతో అమ్మా చారిటీస్ సంయుక్తంగా ఈ ఎగ్జామ్స్ కండక్ట్ చేయడం జరిగింది. రాబోయే రోజుల్లో కూడా ఈ విధంగా ముందుకు వెళ్తామని తెలియజేస్తూ మరొకసారి మాస్టర్ గారు పదవీ విరమణ తర్వాత తన జీవితం ప్రశాంతంగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై హింద్, జై హింద్. Thank you so much. తను ఆ టాలెంట్ టెస్ట్లో, వాళ్ళ స్కూల్ నిర్వహించిన టాలెంట్ టెస్ట్లో first place. Next Nuha Tabassum, Harshini second place, Timmaipalem A. చాలా మెరిటోరియస్ స్టూడెంట్స్ వీళ్ళు. ఫస్ట్ సెకండ్ ప్లేస్లో ఈ ముగ్గురు నిలవడం జరిగింది. వీళ్ళకి మన ఎంఈఓ గారు గౌరవ అతిథుల చేతుల మీదుగా విద్యార్థుల్ని ఎంకరేజ్ చేయడానికి, ప్రోత్సహించడానికి సర్వేశ్వర మాస్టర్ గారు ఎప్పుడు ముందు. ఫస్ట్ ప్లేస్ ఎంపీపీఎస్ గురకాయపాలెం మేఘనా కుమార్, అభిరామ్ MPPS Gurakayapalem second place. వీళ్ళు థింక్ అండ్ రైట్ ఎగ్జామినేషన్లో కంగ్రాచులేషన్స్ టు these two children.
కృష్ణారామకృష్ణ గారు, ఆశీర్వదిస్తూ వాళ్ళకి ప్రశంసా పత్రం, నగదు పత్రం అందజేస్తూ ఉన్నారు. Really, it's a very happy moment for the children because they are making very great moment, happy moment.